ఓం శ్రీ విష్ణుప్రియాయ నమః. omnamonarayanaya నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ముందుగా అందరికీ amalakiekadasi శుభాకాంక్షలు. అమలక ఏకాదశి రోజున ఉసిరి చెట్టును పూజించటం ద్వారా భక్తుల ఆర్థిక కష్టాలు నుంచి బయటపడతారని, ఆరోగ్య సమస్యలు దూరమవుతాయని పురాణాలు చెబుతున్నాయి. అమలక ఏకాదశిని ఉసిరికాయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున మనం ఉసిరి చెట్టు కింద దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది, లేదా ఉసిరి దీపాన్ని ఇంట్లో వెలిగించుకున్నా చాలా మంచిది. ఫాల్గుణ మాస శుక్లపక్ష ఏకాదశి రోజున అమలక ఏకాదశి జరుపుకుంటారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి భక్తులకు ఈ రోజు ఎంతో ప్రత్యేకం. అమలక ఏకాదశి రోజున ఉసిరి చెట్టును భక్తులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి లక్ష్మీదేవి కొలువై ఉంటారని భావించి ఈ చెట్టును పూజించడం జరుగుతుంది. ఈ రోజున చాలామంది ఉపవాస దీక్షలు కూడా చేపడతారు. ఈ రోజున ఉసిరికాయను తీసుకోవడం ద్వారా ఇమ్యూనిటీ పవర్ పెరగడంతో పాటు కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. దాన ధర్మాలు చేస్తే మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఉసిరికాయను తీసుకోవడం, ఉసిరి చెట్టుకు నీరు పోయడం, ఉసిరి దీపం పెట్టుకోవడం, ఉసిరి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం చాలా అనుకూల ఫలితాలు చేకూరుస్తాయి. ఈరోజు పూజ చేసిన వాళ్ళకి కలకాలం సంతోషంగా ఉండటంతో పాటు వాళ్ళ జాతకాల్లో గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. నేనైతే గుడికి వెళ్ళలేదు, కానీ ఇంట్లోనే ఉసిరి దీపం మాత్రం వెలిగించుకున్నాను. ఉసిరికాయలు నైవేద్యంగా స్వామివారికి సమర్పించుకున్నాను. స్వామివారికి జలాభిషేకం చేసుకున్నాను. ఉపవాసం అయితే ఉండలేదులేండి. ఇక మనం వ్యాస మహర్షి రచించిన బ్రహ్మాండ పురాణంలో వశిష్ఠ మహర్షి వివరించిన అమలక ఏకాదశి వ్రత కథను తెలుసుకుందాం. చిత్రసేనుని కథ. పూర్వం చిత్రసేనుడు అనే రాజు ఉండేవాడు. ఈ రాజు ప్రతి ఏడాది అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవాడు. రాజుతో పాటు ఆయన రాజ్యంలోని ప్రజలు కూడా అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు. ఒకసారి చిత్రసేనుడు వేటకు అడవికి వెళ్ళినప్పుడు దారి తప్పి కొంతమంది రాక్షసులు చేతికి చిక్కుతాడు. ఆ రాక్షసులు రాజుపై ఆయుధాలతో దాడి చేసి బంధిస్తారు. చిత్రసేనుడికి ఏమీ హాని జరగదు, కానీ రాక్షసుల దాడికి స్పృహ కోల్పోతాడు. ఆశ్చర్యకరంగా స్పృహ తప్పిన చిత్రసేనుని శరీరం నుంచి కాంతి రూపంలో దైవిక శక్తి ఉద్భవించి ఆయనపై దాడి చేసిన వారిని సమూలంగా నాశనం చేసి అంతర్ధానం అవుతుంది. చిత్రసేనుడు స్పృహలోకి వచ్చిన తరువాత తనపై దాడి చేసిన రాక్షసులు చచ్చిపడి ఉండటం చూసి ఆశ్చర్యానికి లోనవుతాడు. ఆ సమయంలో ఆకాశవాణి చిత్రసేనుడు ఆచరించిన అమలక ఏకాదశి వ్రత ప్రభావం వలన అతను రక్షింపబడ్డాడని పలుకుతుంది. ఈ సంఘటన తర్వాత చిత్రసేనుడి రాజ్యంలో అమలక ఏకాదశి వ్రత మహత్యం ప్రసిద్ధి చెంది ప్రతి ఒక్కరూ ఆచరించడం మొదలు పెడతారు.
ఫాల్గుణ మాసంలో హోలీ పండుగకు ముందు వచ్చే ఏకాదశిని అమలక ఏకాదశి లేదా amalakiekadasi అంటారు. ఈరోజు ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావించి విశేష పూజలు చేస్తారు. ఉత్తరాదిన ఈనాటి నుంచి హోలీ వేడుకలు ప్రారంభమవుతాయి. మరో కథనం ప్రకారం వైదిసరాజు చైత్రరథుడు మరియు అతని పౌరులు విష్ణువుని ఆరాధించడం వల్ల ఐశ్వర్యాన్ని పొందుతారు. ఒకానొక అమలక ఏకాదశి నాడు చైత్రరథుడు మరియు అతని ప్రజలు నది ఒడ్డున ఉన్న విష్ణు దేవాలయం సమీపంలోని విష్ణువును, విష్ణు స్వరూపమైన ఉసిరిక చెట్టును పూజించారు. ఈ సందర్భంగా భక్తులు ఉపవాసం, జాగారం చేసి రాత్రంతా విష్ణువును స్తుతిస్తూ భజనలు, కీర్తనలు పాడుతూ ఉంటారు. ఆ సమయంలో ఆకలితో ఉన్న ఒక వేటగాడు తెలుసో తెలియకో ఆ గుంపులో చేరి అమలక ఏకాదశి వ్రతాన్ని అనుసరించాడు. ఫలితంగా ఆ వేటగాడు తన మరణానంతరం వసురథ రాజుగా పునర్జన్మ పొందుతాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, నిష్కామంతో నిర్మలమైన భక్తితో అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎంతో పుణ్యఫలితం కలుగుతుంది. ఏ భక్తి లేకున్నా అనుకోకుండా ఈ వ్రత నియమాలు పాటిస్తే మరుసటి జన్మలో శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులవుతారు. అమలక ఏకాదశి వ్రతం ఆచరించిన వారు ఈ వ్రత కథను కూడా చదువుకుని శిరస్సున అక్షింతలు వేసుకుంటే వ్రతఫలం సంపూర్ణంగా దక్కుతుంది. జై శ్రీమన్నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.